వెలమ సంఘం ఆధ్వర్యంలో గణేష నవరాత్రోత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతుండగా శుక్రవారం గణేష మండపం వద్ద మాతలచే సామూహిక కుంకుమార్చనలు నిర్వహించారు. భక్తులు విశేష సంఖ్యలో పాల్గొన్నారు. అంబి వేణుగోపాలాచార్య కౌశిక ఆధ్వర్యంలో వైదిక క్రతువు కొనసాగింది. కార్యక్రమం అనంతరం తీర్థప్రసాదాల వితరణతో పాటు మహదాశీర్వచన కార్యక్రమాన్ని నిర్వహించారు. అమ్మవారి నామస్మరణతో గణేష మండపం ఆవరణంతా మారుమోగింది.
అన్ని సమృద్ధిగా చేసుకుంటున్నాడు. అటువంటి ఉత్సవాలు పరమాత్మ ఏ అవతారం ఎత్తినా దశ అనొచ్చు, కొంతమంది అమ్మవారు అనొచ్చు, కొంతమంది శివుడు అనొచ్చు, కొంతమంది స్కందుడు అనొచ్చు. ఏ రూపంలో కొలిచినా పరమాత్ముడు ఆయా రూపాల్లో వచ్చి మన మనసులో ఉండేటువంటి కోరికలు నెరవేరుస్తాడు. నిజంగా కోరికలు నెరవేర్చడానికే పరమాత్ముడు ఉన్నాడంటే కాదు. మనం ఎన్ని జన్మలెత్తో మానవ జన్మలు ఎత్తుతున్నాం. ఈ మానవ జన్మ ఇలానే ఆ వేడి తాపం అంతా తగ్గిపోయింది. ఆనాటి నుంచి ఈనాటి వరకు పరమాత్ముడికి గరక ఎవరైతే పెడుతుంది పొందుతాడు. అటువంటి గరక ప్రతినిత్యం కాకపోతే దూర్వ అష్టమి అనే ఒక రోజు, ఆ రోజైనా ఒక గరక పెడితే చాలు పరమాత్ముడు సంతృప్తిని చెందుతాడు అని. నాకేమనిపిస్తుందంటే ఏదో ఋషులు చేసినారు తపస్సు, దేవతలు తపస్సు చేసినారు, పరమాత్ముడిని ప్రసన్నం చేసుకున్నారు. మానవ లోకంలో ఎవరైనా చేసినారా చెప్తే తప్ప మనం నమ్మం కనుక మానవ లోకంలో ఎవరైనా ఈ దూర్వాలు సమర్పించి ముక్తిని పొందిన వాళ్ళు ఉన్నారా అంటే ఆ ముద్గల పురాణంలో చెప్తారు. ఒక మహారాజు రాజ్యాన్ని పరిపాలిస్తున్నాడు. పరిపాలిస్తుంటే చక్కగా రాజ్యం నడుస్తూ ఉంది. ఒక బ్రాహ్మణుడు చిరిగిన వస్త్రాల చేత ఆ రాజ్యంలో ప్రవేశించినాడు. ప్రవేశించేసరికి ఆ రాజు ఆ వస్త్రాలను చూసి ఈయన పండితుడు కాదు, భిక్షకుడు కాదు అని చెప్పేసి చీదరించుకుంటే ఆ రాజును ఈ బ్రాహ్మణోత్తముడు శపించినాడు, ఎద్దువై పుడుదువుగాక. తర్వాత రాజు యొక్క భార్య మహారాణి గారు ఈ అయ్యగారినే శపించింది. ఇద్దరు శాపంతో ఉన్న ఆలయానికి చేరుకున్నారు. ఈ మూడు పశువులు కూడా అక్కడికి చేరుకున్నాయి. చేరుకుని గరక పెడదామని చెప్పేసి మనలాంటి భక్తులు గరక ఎందుకు వెళ్తున్నారంటే వర్షం పడుతుంది కనుక చల్లదనం ఉంది, చల్లదనాన్ని విడిచిపెట్టి చలి కాపుకోవాలనేటువంటి ఉద్దేశం చేత వాళ్ళు గరకను తీసుకొని వెళ్తున్నారు. వెళ్ళేసరికి గరకంతా నానిపోయింది, ఇది అంటుకోదని చెప్పేసి ఒక పక్కకు వేస్తే ఈ గరక పూజ కోసమే ముగ్గురు పోట్లాడడం చేత ఆ కాళ్లకు ఆ గరకు అంటి ఆ మూలంలో ఉండే మట్టితో సహా అక్కడ ఉండేటువంటి వినాయకుడికి చేరుకుందట ఆ గరక. వెంటనే ఆయుష్ మూడింది వీళ్ళకి, ఆయుష్ తీరిపోయింది. తీరిపోగానే యమభటులు ఒకవైపు నుంచి వస్తున్నారు. ఏం చేసినారు కనుక గణపతి పంపించినాడయ్యా, కనుక వీళ్ళని ఇక్కడికే తీసుకొని వెళ్తాం. ఈ పుణ్యకాలం ఎంతకాలం అయితే ఉంటుందో అంతకాలం ఈ గణపతి లోకంలో ఉండి తిరిగి మళ్ళీ మీ లోకానికి పంపిస్తాము అని చెప్పి ఆ రాజు ఆ విధంగా మారినాడు. అటువంటి గరక మనం ఇక్కడ సమర్పిస్తున్నాం. ఒకటి కాదు, రెండు కాదు, ఒక నూట అంటుంది గురు అష్టకం. అటువంటి గురువును మనం ఈనాడు పిలుచుకొని వారి యొక్క ముఖత ఒక నూట ఎనిమిది నామాలు మనస్సును పెట్టి చేస్తే ఆమె ఏమిస్తుందంటే గీర్దేవతేతి గరుడధ్వజ సుందరేతి శాకంబరీతి శశిశేఖర వల్లభేతి కనకధార స్తోత్రంలో ఒక్కసారి అమ్మని పిలిస్తేనే కనక వర్షం కురిపించింది. అటువంటి అద్భుతమైనటువంటి రీతిలో ఇంత సామూహికంగా ఆమెకు ఇష్టమైంది ఏమిటి అంటే కూడా లలిత సహస్రనామంలో చెప్తుంది, సువాసిని అర్చన ప్రీత అని. సువాసినులు పూజిస్తేనే ఆమెకు ఇష్టం. ఏమి సమర్పించకుండా కేవలం చిటికెడు కుంకుమ సమర్పిస్తే చాలు సౌభాగ్యాన్ని ఇచ్చేటువంటి ఒక తల్లి ఆ జగన్మాత కనుక ఆమెను అర్చించుకున్నందుకు సౌభాగ్యం నిరంతరం ఉండాలని మనం గురువుగారి యొక్క ముఖత చెప్పుకుంటాం. ఐదు పది నిమిషాలు వారు ఇక్కడికి చేరుకుంటారు. ఒక భగవన్నామ సంకీర్తన అయిపోయే లోపు ఇక్కడ కుంకుమార్చన ప్రారంభమవుతుందిగా తెలియజేస్తూ, మరి దానికంటే ముందు ఒకటి లడ్డు వేలం ఇక్కడ తొమ్మిది రోజులు ప్రసాదంగా నివేదన చేసినటువంటి ఒక లడ్డు వేలం ఒకటి ఉంటుంది కనుక మాతలంతా పాల్గొని స్వామి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం.
పరాశక్తి పాలయ మాం. అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం. ఆది పరాశక్తి పాలయ మాం. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి.
పరమానందం శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన పరమాత్మ సన్నిధానాన్ని సేవిస్తూ బంధువుల్ని భాగవతోత్తమ ఆయన ఆలస్యమా మనదా ఆలోచన చేసుకోవాలి. అందుకే ఏ కార్యక్రమం జరిగినా కూడా సమయానుకూలంగా జరిగినప్పుడు అందరికీ కూడా మీ అందరికీ కూడా ప్రశాంతంగా ఉంటుంది. ఈ వినాయక నవరాత్ర మహోత్సవంలో భాగంగా ప్రతి సంవత్సరం మన పద్మనాయక కళ్యాణ మండపంలో అటు గణపతి ఆరాధన ఉత్సవాలు, ఇటు లక్ష్మీదేవి యొక్క వైభవాన్ని కీర్తిస్తూ అష్టోత్తరాన్ని చేసుకునేటువంటి ఒక భాగ్యం మన నిర్వాహకులు మనకు అందించడం ఒక ఆనందం. కార్యక్రమాల ముందుగా అందరూ దీపారాధన చేస్తుంటారు. ఆ దీపారాధనకు ఒక నమస్కారం చేసుకోండి. దాని తర్వాత ఒక మూడు సార్లు కళ్ళకు నీళ్ళు మంత్రం ద్వారా ఓం అచ్యుతాయ నమః, ఓం అనంతాయ నమః, ఓం గోవిందాయ నమః. చేతులు జోడించి చెప్పండి.
ఓం కేశవాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ ఆత్మానం సంప్రోక్ష్య. కలశంలో ఉండే తీర్థం తీసుకొని పూజా ద్రవ్యాల మీద మీ శిరస్సు మీద కూడా చల్లండి. నిర్విఘ్నతా పరిసమాప్త్యర్థం మహాగణాధిపతి స్మరణమహం కరిష్యే. మీకు అక్కడ పోగ చెక్క లాంటిది ఇస్తే విఘ్నేశ్వరాయ వరదాయ సురప్రియాయ లంబోదరాయ సకలాయ జగద్ధితాయ నాగానాయ శృతియజ్ఞ విభూషితాయ గౌరీసుతాయ గణనాథ నమో నమస్తే. మీకు ఇచ్చిన పొగ చెక్క పైన అక్షతలు వేసి నమస్కారం. ఆవాహయామి పాద్యం పరికల్పయామి ఆచమనీయం సమర్పయామి పుణ్యోదకజలేన స్నానం పరికల్పయామి. దాని తర్వాత వత్తి వత్తి లాంటి ఉంటే వత్తి వత్తి, లేకపోతే అక్షతలు వేసి నమస్కారం. వస్త్రయుగ్మం సమర్పయామి. దివ్యశ్రీ చందనం సమర్పయామి. గంధం పెట్టండి. హరిద్రాచూర్ణం సమర్పయామి. కుంకుమావిలేపనం సమర్పయామి. సమస్త సౌభాగ్య పరిమళ ద్రవ్యాంజలిం సమర్పయామి. ఓం సుముఖాయ నమః. పుష్పాన్ని సమర్పిస్తూ చెప్పండి. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకంఠికాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంభాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం సిద్ధిబుద్ధిప్రదాయకాయ నమః. ఓం శ్రీమన్మహాగణాధిపతయే నమః. పుష్పై పూజయామి. అగరబత్తి ధూపమాఘ్రాపయామి.
ఓం లక్ష్మ్యై నమః. ఓం నిత్యపుష్టాయై నమః. ఓం విభావర్యై నమః. ఓం అదిత్యై నమః. ఓం దిత్యై నమః. ఓం దీప్తాయై నమః. ఓం వసుధాయై నమః. ఓం వసుధారణ్యై నమః. ఓం కమలాయై నమః. ఓం కాంతాయై నమః. ఓం క్షమాయై నమః. ఓం క్షీరోదసంభవాయై నమః. ఓం అనుగ్రహపరాయై నమః. ఓం వృద్ధయై నమః. ఓం అనఘాయై నమః. ఓం హరివల్లభాయై నమః. ఓం అశోకాయై నమః. ఓం అమృతాయై నమః. ఓం దీప్తాయై నమః. ఓం లోకశోకవినాశిన్యై నమః. ఓం ధర్మనిలయాయ నమః. ఓం కరుణాయ నమః. ఓం లోకమాత్రే నమః. ఓం పద్మప్రియాయ నమః. ఓం పద్మహస్తాయ నమః. ఓం పద్మాక్ష్యై నమః. ఓం పద్మసుందర్యై నమః. ఓం.